Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టాలీవుడ్లో చాలామందికి ప్రభాస్ గారికి ఇంకా పెళ్ళెందుకు కాలేదని చాలామంది ఈయన పెళ్ళికి సంబంధించి అనేక సందర్భాల్లో ఆ హీరోయిన్తో పెళ్ళని, ప్రభాస్ చేసుకోబోయేటువంటి అమ్మాయి ఈమె అని, అలాగే ప్రభాస్ పెళ్లి చేసేసుకున్నారని, పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అమ్మాయి, ఇలా రకరకాలైనటువంటి వార్తలు ప్రభాస్ గారి పెళ్ళికి సంబంధించి వినిపిస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. తాజాగా ఆ వీడియోలు ఎప్పుడు కూడా బాగా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ప్రభాస్ గారు ఇప్పుడు అందుకే నేను ఇంకా పెళ్లి చేసుకోలేదంటూ కూడా కొన్ని షాకింగ్ కామెంట్స్ ప్రభాస్ గారు చేశారు. ఆ కామెంట్స్ ఏంటి, ఎందుకు చేసుకోనని కూడా చెప్పినటువంటి ఆ మాటలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కనుక ప్రభాస్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్ చేసి షేర్ అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్లు, కామెంట్లు, షేర్లతో దద్దరిల్లిపోవాలి. అయితే డార్లింగ్ ప్రభాస్ హీరోగా నటిస్తున్నటువంటి Raja Saab cinema pre release event హైదరాబాద్లో కైతలాపూర్ గ్రౌండ్లో జరిగింది. జనవరి 9వ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రమోషన్లు వేగంగా చేస్తుంది సినిమా యూనిట్. అయితే ఈ cinema people's media factory banner మీద కూడా విశ్వప్రసాద్తో కలిసి ఆయన కుమార్తె కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాని కామెడీ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి మారుతి డైరెక్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ సినిమాలో ప్రభాస్ మొట్టమొదటిసారిగా కామెడీ రోల్ చేయబోతున్నారు. గతంలో ఆయన చేసినటువంటి సినిమాలో అడపాదడపా సీన్స్ మాత్రమే కామెడీ చేశారు. కానీ ఇది ఫుల్ లెంత్ హర్రర్ కామెడీ సినిమాగా ఉండబోతుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగానే సుమ ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న ప్రభాస్కు ముందుకు తీసుకొచ్చింది. ప్రభాస్ను పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయి ఎలా ఉండాలి అంటూ కూడా ఒక అభిమాని ప్లకార్డు చూపించగా అదే ప్రశ్న సుమ ప్రభాస్ ముందు ఉంచింది. ప్రభాస్ దానికి ఒక షాకింగ్ సమాధానం ఇచ్చారు. ఆ విషయం తెలియకనే తాను ఇంకా పెళ్లి చేసుకోలేదు అంటూ కూడా ప్రభాస్ గారు పేర్కొన్నాడు. దీంతో ఒక్కసారిగా వాళ్ళంతా కూడా దద్దరిల్లని కూడా చెప్పుకోవచ్చు. అర్థమైందిగా, ఎలా ఉండాలో, ఎలా ఉంటే పెళ్లి చేసుకుంటాడో అని ఒక అభిమాని ప్లకార్డు పెట్టుకుంటే అదే ప్రశ్న సుమా గారు అడగడం, ఇంకా అది నాకు తెలియదు, ఆ విషయం నాకు తెలియలేదు కాబట్టి నేను ఇంకా పెళ్లి చేసుకోలేదంటూ కూడా ప్రభాస్ చెప్పడం ఏదైతే ఉందో నిజంగా ఒక మంచి టైమింగ్ పంచ్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుందని, ఆయన పెళ్ళి ఎప్పుడు అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.